చూడండి రైతు మిత్రులారా, ఎర్రటి క్లాత్ను నేను బయటకు తీయడం జరుగుతున్నది. బయటకు తీయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు, నికోలస్ అగ్రి జెనెటిక్స్ భీష్మ అని రాయబడి ఉంది. తర్వాత ఇక్కడ రీసెర్చ్ ప్యాడీ అని ఉంది. ఇది 15 కిలోల ప్యాకెట్. నికోలాస్ అగ్రి జెనెటిక్స్ అని రాయబడి ఉంది. భీష్మ అని రాయబడి ఉంది. ఇక్కడ ట్రూత్ఫుల్ లేబల్ అని రాయబడి ఉంది. నెట్ క్వాంటిటీ 15 కేజీస్ అని రాయబడి ఉంది. తర్వాత దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, వ్యాలిడ్ డేటు అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి 1890 రూపాయలుగా ఉంది. ఇది 15 కిలోల బ్యాగు. ఇది నికోలాస్ అగ్రి జెనెటిక్స్ వారిది భీష్మ అనే వెరైటీ. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో ఇక్కడ ఉన్నటువంటి బ్లేడ్లను, ఇక్కడ ఉన్నటువంటి బ్యాగ్ పై ఉండే థ్రెడ్స్ అన్నింటినీ కట్ చేసి ఈ దారాలన్నింటినీ కూడా నేను లాగేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఇప్పుడు ఈ బ్యాగ్ను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేశాను. ఇక్కడ లోపల మనకు వడ్లు అనేటివి ఉన్నాయి. ఇవి దొడ్డు రకం వరి, వేసంగికి అనుకూలంగా ఉంటుంది. మనం వేసంగికి పెట్టుకోవచ్చు, లేదంటే వర్షాకాలం కూడా పెట్టుకోవచ్చు. ఇది దొడ్డు రకం రీసెర్చ్ ప్యాడీ వెరైటీ. ఇది 15 కిలోల బస్తా రూపంలో రావడం జరిగింది. 10 కిలోల బస్తాలు కూడా ఉన్నాయి. నేను 15 కిలోల బస్తా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం అన్బాక్సింగ్ చేసాం మిత్రులారా. ఇప్పుడు ఇది 15 కిలోల బస్తా. దీని యొక్క ఎంఆర్పి 1890 రూపాయలుగా ఉంది మిత్రులారా. ఇది నికోలస్ అగ్రి జెనెటిక్స్ వారిది భీష్మ అనే దొడ్డు రకం లేదా లావు రకం వడ్లది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe to my YouTube channel.